హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుందండి. సో మరి ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలకైతే వెళ్ళిపోదామా. ఏంటి అంటే చిన్నపిల్లలకి జలుబు దగ్గు వస్తుంది కదా అండి ప్రతి ఒక్కరి ఇంట్లో. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా. అలా దగ్గు జలుబు ఉన్నప్పుడు 2 తమలపాకులు అండ్ ఒక విక్స్ అయితే తీసుకొని, ఆ తర్వాత 2 తమలపాకుల పైన విక్స్ని కొద్దిగా తీసుకొని ఆ తమలపాకు పైన మొత్తం అప్లై చేయాలన్నమాట. 2 తీసుకున్నా కదా, 2 తమలపాకులకు కూడా ఇలా అప్లై చేయాలి మొత్తం. సో అలా అప్లై చేసిన తర్వాత నేనైతే ఆకులు ఇలా తీసుకున్నా అని మీరు అనుకుంటారా, నా దగ్గర ఉన్న ఆకులను అయితే తీసుకున్నాను అన్నమాట. మీ దగ్గర ఇంకా ఇంట్లో ఉన్న చెట్టు అయినా పర్లేదు, కొన్నవైనా పర్లేదు, ఫ్రెష్గా ఉన్న ఆకులు తీసుకున్నా పర్లేదండి. నాకైతే ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇలా తీసుకున్నానండి. సో ఇప్పుడు విక్స్ 2 ఆకులకి కూడా మొత్తం ఇలా పెట్టేసాను అన్నమాట, అప్లై చేశాను. సో ఇలా చేసిన తర్వాత తమలపాకులనైతే ఇలా తిప్పుకొని స్టవ్ మీద కొంచెం వేడి చేయాలి, ఎక్కువ చేయొద్దు, ఎక్కువ చేస్తే కాలిపోతాయి అన్నమాట. ఇలా చేసి నైట్ టైంలో పిల్లలకి ఇలా చేసేసి నైట్ టైం పిల్లలకి ఇలా అప్లై చేసేసుకొని స్టవ్ మీద కొంచెం కాపడం లాగా వేడి చేసి పిల్లలకి ఇలా స్మెల్ అయితే ముక్కు దగ్గర చూపించాలండి. అలా చూపించడం వల్ల శ్వాస అనేది కరెక్ట్గా వస్తుందండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒకటి తలపైన, ఇంకొకటి ఇలా, ఇంకొకటి కూడా తీసుకొని ఇలా చెస్ట్ దగ్గర పెట్టేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకి అయితే శ్వాస తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. మార్నింగ్ వరకు జలుబు దగ్గు అనేది చాలా తొందరగా నయమైపోతుందన్నమాట. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బ్యూటిఫుల్ లైన్స్తో మాకు ఒక లైక్ ఇవ్వండి.